దానికి కర్త ఎవరో కూడా నాకు తెలియదు కానీ నాకు నాకు జ్ఞాపకం ఉన్నంతలో ఆ రోజుల్లో మానసికంగా వెళ్ళి శ్రీశైలాన్ని ఎలా దర్శనం చేసేవారో ఎలా కూర్చునేవారో ఎలా యోగనిష్టలో ప్రవేశించేవారో ఎలా లోపలే నాదాన్ని వినేవారో అన్నిటినీ మానసికంగా వర్ణన చేశారు చిత్రం ఏమిటో తెలుసా అండి ఆ శ్రీశైల మానసిక దర్శనానికి వెళ్ళేటప్పుడు ఒక్కడూ వెళ్ళడం కాదు తనతో పాటుగా తన భార్యని కూడా తీసుకుని వెళ్ళేవారు ఎలా టికెట్ పెట్టి కాదు మానసికంగా వెళ్ళిపోయేవారు ఎంత చిత్రంగా ఉంటుందో మీరు ఒక్కసారి అవధరించండి శ్రీరం్యంబుగ శ్రీగిరి యాత్రకు కూరిమిసతితో కూడినడ చితిని పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితే ఎడవులు దాటితే ఆ రోజుల్లో శ్రీశైలం వెళ్లాలంటే కార్లు ట్రైన్స్ ఉండే ఒక నడిచి వెళ్ళాలి ఆ కొండలన్నీ అందుకని వాళ్ళు అలాగే దాన్ని దర్శనం చేశారు కాబట్టి జంబు శ్రీగిరి యాత్రకు కూరిమిసతితో కూడినడ చితిని పురములు పట్టణంబులు పేటలు దాటితి అడవులు కొండలు అన్ని దాటితి కంటిని శ్రీగిరి కన్నుల నిండా వింటిని మహిమలు వీనుల నిండా ఆ మహిమలు నేనేమని చెప్పదు ఈ మహిలో పల ఎన్నడు చూడము దారునిలో పల మది మేరుని కంటెను మిక్కుటమైనది బ్రహ్మ నిర్మల బహిశృంగంబులు నిర్మల మగు మాణిక్య కూటములు కోటలు కొమ్మలు గోపురంబులు తెరపిలేని బహుదేవాలయములు పుణ్యస్థలంబులు పుణ్యవనంబులు వాటమైనపు పూ దోటలు మిక్కిలి మాటలు నేర్చిన మంచి మృగంబులు కామధేనువులు కల్పవృక్షములు క్షేమకరంబగు చింతామనులు అమృతగుండంబులు కడునైష్టికమును కలిగిన విప్రులు విడువక శంభుని వేడిటి రాజులు సంతతలింగార్చన గల శైవులు శాంతులైన వేదాంతులు సిద్ధులు గణగణ రోగడి ఘంటనాదములు విజయ ఘోషయగు శంఖనాదములు వీరశైవులు శైవులు వీరాంగంబులు సాధు బృందములు కామిత భక్తులు అగరుధూపములు జపములు చేసెడి జంగమోత్తములు తపములు చేసెడి తాపసోత్తములు ప్రమధులు భక్తులు శైవగణంబులు గట్టిగ ఇది భూ కైలాసం మని తప్పిపోకపాతాళ గంగలో తెప్పున తేలుచు తీర్థం బాడుచు చలగుమడి వస్త్రంబులు కట్టితి అనువుగ నుదుట విభూతి ధరిస్తిని పొలుపుగ మెడ రుద్రాక్షలు దాల్చితి గురు కటాక్షమును గోప్యము చేసి గురుమంత్రంబును జపమును చేసితి అకలంకుడనై ఆశ జిస్తిని శివ పంచాక్షరి మనసున నిలిపితి శివ తత్వము పరిశీలన చేసితి పంచేంద్రియంబులు పదిలము చేసితి పంచముద్రలభ్యాసము చేసితి అంతర్ముకుడనైతి నీనాద నాద బ్రహ్మానాదము వింటిని లోపల తుమ్మెదనాదము వింటిని విలుగుల కల్లా విలుగై విలుగెడువా లోపల దీపము కంటిని ఈవల చంద్రుండా వల సూర్యుడు కలిగిన స్థావరమైన నిదానము కంటిని కంటికి ఇంపగు పండు వెన్నలా విరిసిన షట్ కమలంబులు షట్సలంబులు పిండండములో బ్రహ్మాండము కంటిని అంతట అక్కడ చెంగల్వకను కొలనులో ఆడుచున్నరా సంసను పట్టితి చాలవెయి స్తంభాల మేడలో బాలిక కూడుకు కేలిసలిపితి కేళిసలిపితిని మల్లికార్జునుని మదిలో దలచితి ముందర భృంగికి మృక్కి వేడితిని నందికేశ్వరుని నమ్మి భజించితి చండీశ్వరునకు దండము పెట్టితి మళ్లీ మళ్లీ మహిమను పొగడుచు పిళ్ళారయ్యకు ప్రియముగముక్కితి ద్వారపాలకుల దర్శనమాయను ద్వారమందురత నాల గద్దపై చూచితి నెవ్వరు చూడని లింగం చూచితి కేవల సుందర లింగం నిరుపద్రవ మగు నిశ్చల లింగం నిశ్చలలింగం ఆదితేజమగు వైక్యింగం రాజితమైన విరాజిత విరాజితలింగం పూజనీయమగు లింగం లింగముగనుగొని లింగ దేహినై లింగులతో లింగ నిర్గుణ సంగతి కంటిని లింగమందుమది లీనము చేసి జీవన్ముక్తుడనైతిని అంకమందు భ్రమరాంబిక ఉండగ మల్లికార్జునుని కోరి పూజించితి దీపము పెట్టితి దివ్యదేహునకు ధూపము వేసితి ధుర్జటి కప్పుడు తుమ్మి పూలతో పూజిస్తిని కమ్మని నైవేద్యము పెట్టితి సాగిలి మృక్కితి సర్వేశ్వరునకు జయ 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 జంగమరాయ రాయ ఆదిదేవుడౌ అర్తశ్య దయతత్వక ధవల శరీర భయము బాపు మీ భక్తినిధ భక్త నిధాన ఎన్ని జన్మములు ఎత్తిన వాడను నిన్నుతలంపక నీచుడనైతిని ఎన్నడు ఏ విధమిరుగని వాడను దుష్టమానసుడ గౌరీ రమణ తామసగుణములు తగులాటం నీచవర్తను దరిద్రుడ అత్యాశయుడను అజ్ఞాన పశువును చేయరాని దుష్టేష్టలు చేసితి బాయరాని మీ భక్తుల బాసితి సంసారం బను సంకెళ్లల్లో హింస పెట్టమి కయేలుమితండ్రి ముల్లోకంబులు ముంచెడి గంగను సలలిత ముగజడ గొప్ప చేసి నిన్ను కొలిచిన బంటును తప్పక చంద్రుని తలధరిస్తవి విన్నుని చేతను కన్ను పూజకుని సన్నుతి చక్రమిచ్చితివి ఆనక శైల కుమారిక కోరిన సగము శరీరము ఇస్తివి మూడు లోకముల ముఖ్యమునీ వే మూడు మూర్తులకు మూలమునీ వే దాతవుని వే భ్రాతవు నీవే తల్లి వే తండ్రి వే బ్రహ్మమునీ వే సర్వమునీ వే పాలముంచుమి క నీట ముంచుమి పాలబడితును పాలలోచన అను చుప్రణతులుచుది చదివిన వారికి కాలువలు త్రవ్వించి గన్నీర్లు వేసి పులుకో శిశువునకు పూజించిన ఫలము గంజి గోవులు తెచ్చి ప్రేమతో సాకి పాలు తీసి అభిషేకము చేసిన ఫలము ఆకలితో నున్న అన్నార్తులకును కమ్మనీ భోజనం విచిన్న ఫలము భీతితో కడు దీనులకును శరణిచ్చి రక్షించు ఫలము అంతకన్నా ఫలము అధికమై అని చదివేద